శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. మే 1వ తారీఖున మారినటువంటి గురుగ్రహ ప్రభావం మకర రాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది? మకర రాశి వారికి ఒక విధంగా చెప్పాలంటే గురువు పంచమ స్థాన ప్రవేశం, అదేను మరి ఈ గ్రహాలు ముఖ్యంగా గురుగ్రహం లాంటి పెద్ద గ్రహాలు మారినప్పుడు మూర్తి నిర్ణయం జరుగుతూ ఉంటుంది. చంద్రుడున్న స్థానం బట్టి ఆ మూర్తి నిర్ణయం జరిపిస్తారు. మరి అటువంటి మకర రాశి వారికి ఇది స్వర్ణమూర్తిగా రావడం జరిగింది. అంటే గురుగ్రహం వీళ్ళకి 100% మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. భూతత్వ రాశి అయినటువంటి మరి భూతత్వ రాశిలోకి మరి ఈ గురువు వృషభ రాశిలోకి ప్రవేశించడం వల్ల మరి కన్యా రాశికి అలాగే మకర రాశికి కూడా తన యొక్క పంచమ భాగ్య దృష్టితో వీక్షించడం వల్ల మకర రాశి వారికి ఖచ్చితంగా వాడి యొక్క టోటల్గా వారి యొక్క జీవన విధానం మారిపోతుంది. అంటే అదృష్టమైనటువంటి ఫలితాలు. అంటే గురువు భాగ్య దృష్టితో చూడటం అంటే అదృష్టం మాట. జాతకుడిని పూర్తిగా సంస్కరించబడతాడు. వాళ్ళు వాళ్ళు ఉన్న స్థితిని బట్టి, స్థాయిని బట్టి వాటికి ఉన్నటువంటి బలహీనతల నుంచి బయటపడే విధంగా చేస్తాడు. అలాగే ఒక సంస్కారవంతమైనటువంటి మంచి అలవాట్లు, మంచి నడవడిక, ఒక క్రమశిక్షణ, దైవభక్తి, సాంప్రదాయబద్ధంగా జీవించే విధంగా మరి గురువు జాతకుణ్ణి మార్చే ప్రయత్నం చేస్తాడు. అలాగే ఆరోగ్యపరంగా ఉండే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న మైనస్లున్నా, అనారోగ్య సమస్యలున్నా, బలహీనతలున్నా, చెడు అలవాట్లున్నా వాటి నుంచి బయటపడతారు. ముఖ్యంగా పంచమ స్థానం అన్నది జాతకుడి యొక్క అతనిలో ఉన్నటువంటి టాలెంట్, వాడి యొక్క సంతానం, ప్రేమ వ్యవహారాలు ఇవన్నీ చెప్తూ ఉంటారు. కాబట్టి జాతకుడికి మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరుతాయి. ముఖ్యంగా పిల్లల యొక్క అభివృద్ధి ఈ రాశి వారికి రాబోతుంది. అంటే ఏదన్నా గత సుమారు 6 సంవత్సరాలుగా ఈ మకర రాశి వారు ఏలినాటి శని ప్రభావం వల్ల 70-80% పీపుల్ చాలా వరకు స్ట్రగుల్ పడటం జరుగుతుంది. ఎంత స్థాయిలో ఉన్నా రావాల్సిన డబ్బు సకాలంలో రాకపోవడం వల్ల, పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్ అది పెద్దగా పెరగకుండా డెడ్ క్యాపిటల్ అయిపోవడం వల్ల చాలామంది ఇబ్బంది పడడం జరుగుతుంది.
అటువంటి వారికి ఒక విధంగా ఇప్పుడు మారినటువంటి గురువు ఖచ్చితంగా వారి యొక్క కష్టాల నుంచి పూర్తిగా బయటపడవేయడం జరుగుతుంది. అలాగే ఇంకా ఇంచుమించుగా ఏలినాటి శని కూడా నెమ్మది నెమ్మదిగా తన ప్రభావాన్ని మకర రాశి వారి మీద నుంచి తగ్గించుకుంటూ మూడవ స్థానంలోకి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి శని వెళ్ళిపోయే ముందు తను ఏదైతే తీసుకున్నాడో అవన్నీ తిరిగి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో అది ఒకటి. అయితే ఎప్పుడన్నా సరే మరి గురువు జాతకుడికి ఏదైనా ఇవ్వాలంటే శని కూడా జాతకుడికి సహకరించాలి. శని ప్రభావం జాతకుడి మీద ఎక్కువగా ఉన్నప్పుడు గురుగ్రహం తన శుభ ఫలితాన్ని ఇవ్వలేకపోతుంటాడు. ఎందుకంటే దానికి శని ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే జాతకుడు దానికి సిద్ధంగా ఉండలేకపోతుంటాడు. జాతకుడు ఇచ్చిన మంచి ఫలితాన్ని అందుకోలేకపోతుంటాడు. దానివల్ల ఏంటంటే గురువు ఏం చేయలేకపోతుంటాడు. మరి ఇప్పుడు శని ప్రభావం నెమ్మది నెమ్మదిగా తగ్గింది కాబట్టి మరి జాతకుడు ఇప్పుడు చెప్పిన విధంగా క్రమశిక్షణతో ఒక నిజాయితీగా మరి ఉండడం వల్ల ఖచ్చితంగా గురువు జాతకుడిని మరి అటు గురు కారకత్వాలైనటువంటి ఆర్థిక సంబంధించిన విషయాల నుంచి వ్యాపారస్తులు కానీ అందరికీ కానీ ధనం ఇంపార్టెంట్. ముఖ్యంగా విద్యార్థులకి తన యొక్క బలహీనతల నుండి బయటపడేస్తాడు, ఉన్నత విద్యా అవకాశాలు కల్పిస్తాడు. అలాగే పంచమ స్థానమే మనకి చెప్తూ ఉంటుంది. ఎప్పుడన్నా జాతకుడు ఉద్యోగంలో ఎప్పుడు ప్రవేశిస్తాడు, ఉద్యోగం ఎప్పుడు మారతాడు, ప్రథమ జీతం ఎప్పుడు జాతకుడు తీసుకుంటాడు అంటే ఐదో స్థానం బట్టి చెప్తూ ఉంటాం. ఎందుకు ఈ దశమ స్థానానికి ఐదవ స్థానం అన్నది అష్టమ స్థానం అవుతుంటుంది. అందుకని అంటే సడన్ గా ఉద్యోగం రావాలన్నా పోవాలన్నా పంచమ స్థానం బట్టి ఆధారపడి ఉంటుంది. అటువంటి పంచమ స్థానంలోకి గురువు రావడం వల్ల కొత్తగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి, అంటే ఎటువంటి రికమెండేషన్ లేకుండా వాళ్ళ స్వయం కృషితో ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి మరి ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. ఉద్యోగం మారదాం అనుకున్న వాళ్ళకి కూడా మరి ఉద్యోగం మారే అవకాశం ఉంది. కానీ ఖచ్చితంగా మాత్రం ఉద్యోగపరమైన చేంజెస్ జాతకుడికి అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఇక్కడ ఇంకో టెక్నిక్ ఉంది మన జాతకంలో. ఇక్కడ ఐదో స్థానంలో ఉన్నటువంటి గురువు 11వ స్థానాన్ని చూస్తున్నాడు. అలాగే రెండో స్థానంలో ఉన్నటువంటి శని కూడా 11వ స్థానంలో చూస్తున్నాడు. అంటే మొత్తం మీద ఏంటంటే మకర రాశి వారికి ఈ రెండు గ్రహాలు కూడా 11వ స్థానాన్ని చూడటం వల్ల ఎప్పుడైనా సరే జ్యోతిష్ శాస్త్రంలో గోచారం ప్రకారం ఈ డబుల్ ట్రాన్సిస్ట్ అంటారు. ఈ రెండు గ్రహాలు శని గురు గ్రహాలు రెండు కలిసి ఏ భావాన్ని చూస్తాయో ఆ భావం ఖచ్చితంగా ఆ భావ ఫలితాన్ని ఇచ్చి తీరుతుంది, అందులో ఏ డౌట్ లేదు. సో ఈ లాభస్థానం యాక్టివేట్ అవ్వడం వల్ల జాతకుడు లాభస్థానం అయితే ఉంటుంది, ధనాదాయం పెరుగుతుంది. అంటే ధనమే కాదు, జాతకుడు ఏదైతే అనుకుంటాడో, ఏదైతే సాధిద్దాం అనుకున్నాడో, ఏదైతే తన చేతికి వస్తుందో అది లాభస్థానం చెప్తూ ఉంటుంది. కాబట్టి మరి లాభస్థానం యాక్టివేట్ అవ్వడం వల్ల, పంచమం అనుకూలంగా ఉండడం వల్ల అటు పెళ్లి విషయాలు అవ్వచ్చు, ఉద్యోగ విషయాలు అవ్వచ్చు, జాతకుడు ఏదైనా ఒక సాధించాలనే ప్రయత్నం చేస్తుంటాడు. ఏదైనా ఒక తను అనుకున్నటువంటి టార్గెట్, తను అనుకున్నటువంటి గోల్ రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఖచ్చితంగా ఈ జాతకుడికి మంచి రోజులు ఆల్రెడీ ప్రారంభమైనట్టే అనుకోవాలి. ఇంచుమించుగా మీరు ఏలినాడు శని గురించి ఇంకా మర్చిపోవచ్చు, అది ఇంచుమించుగా మీకు అయిపోయింది అనుకోండి. గురువు ఇచ్చిన మంచి ఫలితాలు అందుకోవాలంటే మీరు చేయవలసింది ఒకటే, గురువుని బలం పెంచుకోవాలంటే ఖచ్చితంగా మీరు దక్షిణామూర్తి ఆరాధన, శివుని యొక్క ఆరాధన చేసుకుంటూ, ప్రస్తుతం లాభస్థానం వృశ్చిక రాశి కాబట్టి హనుమాన్ ఆరాధన, హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, అలాగే వీలైతే మంగళవారం మంగళవారం హనుమాన్కి సింధూరంతో కానీ తమలపాకులతో కానీ మీరు అర్చన కానీ పూజ కానీ చేయడం వల్ల ఖచ్చితంగా మరి గురుగ్రహ అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభించి ఈ సంవత్సరం మీరు అటు ఆర్థిక సంబంధించిన విషయాల్లో 100% అనుకూలంగా ఉండి పూర్తిగా గత వైభవాన్ని తిరిగి పొందే అవకాశం ఉంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మే 1వ తారీఖున వృషభ రాశిలోకి ప్రవేశించినటువంటి గురుగ్రహ ప్రభావం కుంభరాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. మరి గురువు చతుర్థ భావంలోకి ప్రవేశించడం జరిగింది. ఒక విధంగా నాలుగవ స్థానం అనేది అంత అనుకూలమైనటువంటి స్థానం కాదు. నాలుగవ భావంలోకి ప్రవేశించినటువంటి గురువు 4, 8, 12 భావాన్ని యాక్టివేట్ చేయడం జరుగుతుంది. 5, 9 దృష్టిల ద్వారా ఈ ఫలితాలు. ఇది ఒక మోక్ష త్రికోణం. ఈ మోక్ష త్రికోణం ఎవరికి అనుకూలంగా ఉంటుందంటే మరి విశ్రాంతి జీవితం తీసుకుందాం అనుకున్న వారికి, ఈ సంసార జీవితం నుంచి బయటపడి ప్రశాంతంగా ఉందాం అనుకున్న వారికి, అలాగే బాధ్యతలన్నీ విరమించి ప్రశాంతంగా ఏ విదేశమో ఇతర దేశమో వెళ్ళి సుఖంగా జీవిద్దాం అనుకున్న వాడికి అదొక యాంగిల్ అనుకుందాం. ఈ విధంగా మరి ఈ నాలుగవ స్థానం అనేది స్థాన చలనాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఇక్కడ ఏమైందంటే నాలుగవ స్థానంలోకి గురువు వచ్చినప్పుడు ఈ మహాభారతంలో పాండవులు వాళ్ళ యొక్క రాజ్యాన్ని జూదం ఆడడం ద్వారా కోల్పోవడం జరిగింది.
సో ఈ కారణం వల్ల ఏంటంటే మనకి శాస్త్ర ప్రకారం స్పెక్యులేషన్ జోలికి వెళ్ళవద్దు. అంటే షేర్ మార్కెట్ కానీ, రేసులు కానీ, ప్యాకెట్ కానీ, ఎటువంటి స్పెక్యులేషన్ సంబంధించిన విషయాల్లో కూడా వెళ్ళకూడదు. అలాగే భూములు సంబంధించిన వ్యవహారాల్లో కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏదైనా ఆస్తి చేజారిపోయే అవకాశం ఉంది, అధికారం పోగొట్టుకునే సూచనలు ఉన్నాయి. సో దానివల్ల పైపెచ్చి ఏమైంది, ఈ మూర్తి నిర్ణయం జరుగుతూ ఉంటుంది. ప్రతి గ్రహం కూడా రాశి మారినప్పుడు సువర్ణ, రజిత, తామ్ర లోహమూర్తులుగా గ్రహ నిర్ణయం జరుగుతూ ఉంటుంది. దాంతో మరి ఈ కుంభరాశి వారికి లోహమూర్తిగా రావడం జరిగింది. అంటే కేవలం 25% మాత్రం మంచి ఫలితాలు గురువు మరి ఈ సంవత్సరంలో మీకు అందివ్వగలుగుతూ ఉంటాడు. సో ఆ కారణం వల్ల ఏంటంటే మీరు అంటే 25% మంచి అంటే 70% చెడు ఫలితాలు మాత్రం అనుకోవద్దు. ఆ కారణం వల్ల ఏంటంటే ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అయితే ఏంటంటే ఇక్కడ ఇది కామన్గా నాలుగో స్థానంలోకి గురువు అన్ని రాశుల వారికి నాలుగో స్థానంలోకి వచ్చినప్పుడు ఈ విధంగా జరిగే అవకాశం ఉంది సుమా అని ఈ పాండవులు జోదంలో ఓడిపోవడం, రాజ్యం పోవడం, పరాగ దేశ గమనం, అడవులు పట్టి తిరగడం, ఇదన్నీ కూడా మరి తమిళ నాడీ గ్రంథంలో రాయడం జరిగింది. మామూలుగా మరి కుంభరాశి వారి పరిస్థితి ఏంటి అని ఆలోచించినప్పుడు కుంభరాశి వారికి గురువు ధన లాభాధిపతి. ధనం ఇవ్వాలన్నా అది దాచుకోవాలన్నా ఏకైక గ్రహం గురుగ్రహం. అందువలన కుంభరాశి వారికి గురువు అనుకూలంగా ఉంటే ధనం బాగుంటుంది, వచ్చిన ధనాన్ని దాచుకోగలుగుతారు. రెండు ఒకటే. గురువు పాడేయడం అనుకోండి, మొత్తం సంపాదన ఉండదు, ఆ వచ్చింది ఇమీడియట్గా ఖర్చు అయిపోతుంది. మరి ఇప్పుడు నాలుగో స్థానంలోకి గురువు మరి శత్రుస్థానం అయినప్పుడు కూడా కుంభరాశి వారికి నాలుగో స్థానం అన్నది శుక్రుడు కాబట్టి అది వీళ్ళకి అనుకూలంగా స్థానం అనుకుంటాం. కాబట్టి మరి ధన లాభాధిపతి నాలుగో స్థానంలోకి వెళ్ళడం వల్ల ఒక విధంగా జాతకుడు స్థిరాస్తి మీద, భూమి మీద పెట్టుబడి పెట్టే అవకాశం ఉన్నది. ఏదైనా గృహం కానీ ఇల్లు కానీ కొనుక్కోవచ్చు. అయితే ఇందా చెప్పిన విధంగా జాగ్రత్తగా చూసుకొని ఏదో సవకగా అవుతుందనో డాక్యుమెంట్లు ఏందో ఇంకోటో పోరంబోకో కొనుక్కోకుండా చాలా జాగ్రత్తగా కొనుక్కోవాలి. అయితే ఇక్కడ ఏదన్నా విద్య కోసం కానీ ఉపాధి కొరకు కానీ జాతకుడు మరి ప్రయత్నం చేస్తుంటే ఒక విధంగా వేరే ప్రాంతానికి మైగ్రేట్ అయ్యి అక్కడ కొత్తగా ఉపాధి అవకాశాలు ప్రారంభించడం చేసుకోవచ్చు. అదే కొద్ది వయసులో పెద్దవాళ్ళు అయితే ఏదైనా ఒక ఆశ్రమంలోనూ ఓల్డ్ ఏజ్ హోమ్లోను బాగా డబ్బులు వచ్చి ఎక్కువ పెన్షన్ వస్తున్నవాడు కంఫర్టబుల్గా ఉన్నటువంటి ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉండే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఏదన్నా జాతకుడికి చూసేవాడు లేక, పట్టించుకునేవాడు లేక తను కొంతవరకు ఏదో అది ప్రశాంత జీవితం అంటాం కానీ ఒంటరి జీవితం అనుకుందాం, ఈ విధంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించడం. ఎక్కువగా మరి ఈ వృషభ రాశిలో మరి వీళ్ళకి గురువు ప్రవేశించాడు కాబట్టి వృషభ రాశికి శుక్రుడు అధిపతి, అధిదేవత లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కోసం నిరంతరం లక్ష్మీ స్తోత్ర పారాయణ, కనకధార స్తోత్రం లాంటివి చదువుకోవడం, మరీ ముఖ్యంగా విష్ణు సహస్రనామాన్ని నిరంతరం పారాయణ చేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహంతో పాటు గురుగ్రహ అనుగ్రహం కూడా జాతకుడికి సంపూర్ణంగా లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా జాతకుడు మరి ఈ సంవత్సరం అంతా కూడా ఒక విధంగా ఏంటంటే గురుగ్రహం అనుగ్రహం ఉందనుకోండి, ఖచ్చితంగా భగవంతుడు మీ వెనక మీతో ఉన్నట్టే. అందుకని గురుగ్రహ అనుగ్రహం నిరంతరం పొందాలంటే నిరంతరం భగవద్ ధ్యానంలో ఉంటూ ఎటువంటి అనాచార కార్యక్రమాలకి పాల్పడకుండా చాలా నియమనిష్టలతో సాంప్రదాయబద్ధంగా ఉన్నప్పుడు మంచి ఆలోచనలతో ఉంటే ఖచ్చితంగా జాతకుడికి, ఎందుకంటే మరి శుక్రరాశిలో ఉన్నటువంటి గురువు మరి ఈ కుంభరాశి వారికి ఖచ్చితంగా ఒక సౌకర్యవంతమైన జీవితాన్ని ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఏంటంటే ఒక అదృష్టకరమైనటువంటి విశేషం, గురువు దశమ స్థానాన్ని వీక్షిస్తున్నాడు. రాశి అందు ఉన్నటువంటి శని దశమ దృష్టితో దశమాన్ని వీక్షిస్తున్నాడు. ఖచ్చితంగా దశమ భావం యొక్క శుభ ఫలితాలు జాతకుడు పొందుతాడు. అంటే ఈ శాస్త్ర ప్రకారం గురువు శని సంయుక్తంగా ఏ రాశి మీద ప్రభావం చూపుతారో ఆ రాశి ప్రభావ ఫలితాలు 100% మనకు అందుతాయి. కాబట్టి మీరు 100% వృత్తి సంబంధించిన విషయాల్లో ఉన్నటువంటి సమస్యలు 100% సాల్వ్ అవుతాయి. నూతన ఉపాధి అవకాశాలు లభిస్తాయి. వృత్తిలో సౌకర్యాలు పెరుగుతాయి. అది కర్మస్థానం కాబట్టి వృత్తి స్థానం కన్నా కర్మస్థానం అది 10వ స్థానం. జాతకుడు తన దైనందిన జీవితంలో ఎటువంటి ఏ మార్గాల ద్వారా ధనాన్ని సంపాదిస్తాడో, అతని రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, ఇతని జన్మ తీసుకున్నందుకు ఎటువంటి కర్మలు చేయవలసి ఉంటుంది, ఇవన్నీ కూడా కర్మస్థానం మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి మొత్తం మీద ఇప్పుడు కర్మస్థానం సంబంధించిన అన్ని విషయాలు కూడా జాతకుడు సంపూర్ణంగా సంతృప్తి చేయగలడు, ఫుల్ఫిల్ చేయగలడు. కాబట్టి ఖచ్చితంగా జాతకుడు ఒక విధంగా ఇది ఒక అదృష్ట స్థానంగానే భావించి గురుగ్రహ అనుగ్రహం కోసం మనం ఇందాక చెప్పినటువంటి రెమెడీస్ చేసుకోవడం వల్ల, అలాగే మరి ప్రస్తుతం ఈ జన్మశని ప్రభావం అంటే గురువు ఏదైనా మంచి ఫలితం ఇవ్వాలంటే శని మంచి స్థానంలో ఉండాలి. శని పట్టుకున్న వాడికి గురువు కూడా మంచి ఫలితం ఇవ్వలేడు. ప్రస్తుతం కుంభరాశి వారికి శని ఎక్కువ జన్మశని ఉన్నాడు కాబట్టి శని యొక్క ప్రభావం నుంచి మీరు బయటపడాలంటే ఖచ్చితంగా శనికి పరిహారం చేసుకోవాలి. శనికి పరిహారం చేయాలంటే డబ్బులు చేసే పరిహారం అయితే పనిచేయదు. శరీరాన్ని వంచి కష్టపడి క్రమశిక్షణతో వాకింగ్ చేసి, రన్నింగ్ చేసి, వ్యాయామం చేసి, మొత్తం మీద ఏంటంటే అలవాటు తగ్గించుకొని, సుఖాన్ని తగ్గించుకొని నిజాయితీగా మరి కష్టపడితే ఖచ్చితంగా గురుగ్రహ అనుగ్రహం కూడా లభించి సంపూర్ణంగా భాగ్య రాజ్యాధిపతి యోగం యాక్టివేట్ అయి జాతకుడు ఉద్యోగపరంగా స్థిరపడి ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. స్వస్తి.